డైట్ అంటే కడుపు మార్చుకోవడం కాదు, హెల్దీగా తింటూ హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలి. మరి ఏం తినాలి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఈ రోజు నేను చూపించే రెసిపీ ట్రై చేయండి. వెయిట్ తగ్గుతాము, హెల్దీగా కూడా ఉంటాము. మరి లేట్ చేయకుండా కిచెన్ లోకి వెళ్ళిపోయి రెసిపీ చూసేద్దామా? పదండి. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ quinoa తోనండి, quinoa ఆలూ Pulao. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ముందుగా ఒక కప్పు quinoa తీసుకుందాము. నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ quinoa తీసుకున్నానండి. ఇందులో వాటర్ వేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేసుకుందాము. సోక్ చేసుకున్నట్లయితే త్వరగా ఉడుకుతుంది. quinoa లో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, అందుకే కొంచెం తిన్నా కూడా కడుపు నిండిపోతుంది, ఎక్కువసేపు ఆకలి వేయదన్నమాట. ఇప్పుడు రైస్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక చిన్న బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఇలాచి, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే మన మెయిన్ హీరో అయిన ఆలును కూడా వేసేసుకుందాము. ఆలుని ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. ప్రెషర్ కుక్కర్ లో ఉడికించుకుంటాం కదా, మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా కాస్త వేగాక ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకుని కాస్త కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుందాము. ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో కరివేపాకు, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే చిటికెడు గరం మసాలా, ఒక చిన్న కప్పు టమాటో కెచప్ వేసుకుందాము. టేస్ట్ బాగుంటుంది. మీరు దీని ప్లేస్ లో టమాటో ప్యూరీ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుని కాసేపు కుక్ చేసుకుందాము, ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు. ఆ తర్వాత ఇందులో ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. రెండు కప్పులు వాటర్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకుని ఈ వాటర్ ని బాయిల్ అవనిద్దాము. ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం quinoa ని సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకుందాము. లోపు మనకి వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి, చూసారు కదా, ఇలా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకుని ఉంచుకున్న quinoa ని వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసుకుని విజిల్ కూడా పెట్టేసేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఉడికించుకోండి. చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోతుంది. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇక్కడ ప్రెషర్ అంతా కూడా పోయింది. చూడండి, మన quinoa ఆలు Pulao రెడీ అయిపోయింది. పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఒక స్పూన్ వేసుకోండి, కమ్మగా ఉంటుంది. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసేసింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, చాలా హెల్దీగా ఉండే quinoa Pulao రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా. రైస్ ప్లేస్ లో ఇది తీసుకున్నట్లయితే మీకు వెయిట్ లాస్ కి బాగా యూజ్ అవుతుంది. ఈ quinoa లో ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం అధిక మోతాదులో ఉంటాయి. ఫైబర్ కూడా ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి. ఇది మన వైట్ రైస్ తో పోలిస్తే చాలా ఎక్కువ. అందుకే మనకి డైజెషన్ ప్రాబ్లం లాంటివి రాకుండా ఉంటాయి. అంతేకాదండి, మన బాడీకి అవసరమైన అమైనో యాసిడ్స్ కూడా ఈ quinoa లో ఉంటాయి. వంద గ్రాముల quinoa తీసుకున్నట్లయితే మనకి ఎయిట్ గ్రామ్స్ దాకా ప్రోటీన్ అనేది వస్తుంది. ఇది గ్లూటెన్ ఫ్రీ అండి, అందుకే బ్లడ్ లో మన షుగర్ లెవెల్స్ ని కంట్రోల్లో ఉంచుతుంది. ఒక్క వెయిట్ లాస్ కే కాదండి, డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా బాగుంటుంది. రైస్ కి పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ అంటే quinoa నే అని చెప్పొచ్చు.
తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, అలాగే గ్రాండ్మాస్ కిచెన్ డైరీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీకు మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది. అప్పటిదాకా bye friends, thanks for watching.